Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైసీపీ నేతలు డిఫెన్స్లోకి వెళ్ళట్లేదు, అఫెన్స్లోకి వెళ్తున్నారు. చేసినటువంటి తప్పు గురించి, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి సంబంధించి మాట్లాడే దగ్గర వాళ్ళు ఎక్కడ ఒక పశ్చాత్తాపం కానీ, చింత కానీ, ఆ పాప భీతి కానీ ఏదీ లేదు. మా నోటికి వచ్చింది మేము మాట్లాడేస్తాం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇందాక నేను చూసా, ఏకచిత్ర కథానాయకుడు మాజీ రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి మా ఇలవేల్పు అని మాట్లాడేటువంటి చంద్రబాబు ఎన్ని ఆలయాలు కట్టించాడు, ఆయన ఎన్ని ఆలయాలు కట్టించాడు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఏం చెప్పాలి, ఏం చెప్పాలి? ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2500 ఆలయాలు టీటీడీతో కలిసి కట్టించేశారట. 2500 ఆలయాలు. 2500 ఆలయాలు ఎక్కడ కట్టారు, ఏ ఏ కాలనీల్లో కట్టారు, దానికి సంబంధించి ఎక్కడా ఇన్ఫర్మేషన్ లేదు. ఇన్ఫ్యాక్ట్ లాస్ట్ టైం ఒక స్కామ్ కూడా మనం బయట పెట్టాం. దాంట్లో ఏంటంటే ఈ ఆలయాల నిర్మాణానికి సంబంధించి ఎక్కడైనా ఆలయం కట్టుకుంటే టీటీడీ వాళ్ళకి డీడీ తీసి పంపిస్తే వాళ్ళు ఇచ్చేటువంటి ఈ పంచలోహ విగ్రహాలు ఇవన్నీ ఉంటాయి చూసారా, ఆ పంచలోహ విగ్రహాలు కూడా ఆఖరికి స్కామ్ చేశారు. అక్కడ కథ అయిపోయింది. సో ఇప్పుడు ఈ పర్టికులర్ పాయింట్లోకి వస్తే, టైటిల్ జస్టిఫికేషన్ చూస్తే Gorantla Madhav మాజీ ఎంపీ, మాజీ పోలీస్ అధికారి, వైఎస్ఆర్సీపీ నేత, ఆయన మాట్లాడేటువంటి తీరు అసలు చెప్తున్నాను కదా, లాజిక్ ఎలాగా వాళ్ళకి అర్థమవుతుందో లేదో తెలియట్లేదు, అస్సలు తెలియట్లా. చంద్రబాబు నాయుడు గారి కులదైవం వెంకటేశ్వర స్వామిని ఆయన చాలాసార్లు చెప్పుకున్నారు. నా ప్రాణం నిలిపింది ఆయనే అని కూడా చెప్పుకున్నారు అలిపిరి బ్లాస్ట్లో. ఇవన్నీ చెప్పిన తర్వాత మరి పేర్లు ఎందుకు పెట్టుకోలేదు, కులదైవం అన్నావు కదా, పేరు ఎందుకు పెట్టుకోలేదు, నీ పేరే, నీ మనవాడి పేరేమో దేవాంశు, నీ కొడుకు లోకేష్, నువ్వేమో చంద్రబాబు, మీ నాన్న ఖర్జూర బాబు, వాళ్ళ నాయన ఇంకొక బాబు, ఇది అని మాట్లాడింది. ఒకసారి వీడియో చూడండి.
ఇంటి దేవుడు నాకు కులదైవము అని మాట్లాడుతున్నావు. నీ కొడుకు పేరేమో లోకేష్ బాబు, నీ పేరేమో చంద్రబాబు, మీ తండ్రి పేరేమో ఖర్జూర బాబు, ఆయన తండ్రి పేరేమో జాంకా బాబు, ఏం బాబు నాకు తెలియదు. కానీ మనం వైఎస్ కుటుంబాన్ని తీసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు, ఆయన తండ్రి రాజారెడ్డి గారు, రాజారెడ్డి తండ్రి వెంకటరెడ్డి గారు. నీ కులదైవం అయితే ఇంతవరకు నీ ఇంట్లో ఏడుకొండలనే పేరు పెట్టలే, ఆ తిరుపతి అయ్యారనే పేరు పెట్ట, వెంకటేశ్వర్లు అనే పేరు ఎవ్వరికి లేదు. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. వెంకటరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ముత్తాత వెంకటరెడ్డి. వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటేనే మనం ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ వెంకటేశ్వరుని పేరు పెట్టుకుంటాము. ఆయన ఓన్లీ నాకే దేవుడు ఇంకెవరికి కాదు అనే భావనతో ఉన్నాడు.
చూసారుగా, దాంట్లో ఈయన చెప్పిన లాజిక్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి, ఆయన తండ్రి రాజశేఖర్ రెడ్డి, ఆయన తండ్రి రాజారెడ్డి, ఆయన తండ్రి వెంకటరెడ్డి, వెంకట అని అక్కడ పెట్టుకున్నారట, అందుకని వాళ్ళకే భక్తి ఉందిట. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే వెంకటేశ్వర స్వామి అంటే భక్తి అంటే అదిట. ఏమనాలి ఏమనాలి ఇంకా? అంటే నేను ఒక ధర్మాన్ని అనుసరిస్తున్నాను అని గర్వంగా చెప్పుకోవాలి ఎవరైనా సరే. నేను ఈ ధర్మంలో ఉన్నాను, ఈ ధర్మం నాకు గొప్ప, ఫైన్, తప్పులేదు, గౌరవిస్తాం ఖచ్చితంగా. కానీ ఒక ముసుగు వేసుకొని తనదైనటువంటి ధర్మాన్ని అవమానిస్తూ, ఎదుటి ధర్మాన్ని కూడా అవమానిస్తూ కోట్లాది మంది మనోభావాలను దెబ్బతీస్తుంటే మాత్రం ఏమనాలి? సో ఇక్కడ వీళ్ళకి అలాగే ఉంది. ఇలాంటి మాటలు మాట్లాడినందుకు కాదా, తిరుమలకు సంబంధించి ఇలాంటి మాటలు మాట్లాడినందుకు కాదా మేజర్గా ఆ 11 ఇచ్చి కూర్చోబెట్టింది? అర్థమవుతోందా అసలు? లేదు, అయినా అర్థం కాదు. మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అనేటువంటి రీతిలోనే వైఎస్ఆర్సీపీ నేతలు, ముఖ్యంగా తిరుమలకు సంబంధించి మిగతా విషయాలు మనం ఏం పట్టించుకోక్కర్లేదు. రాజకీయాలు ఎవరు వాళ్ళు మాట్లాడుకుంటారు, కూటమి వర్సెస్ వైసీపీ, అది వాళ్ళ రాజకీయం, అది వేరు. బట్ స్వామివారి దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడటం ఏమనాలి? పేరు అనేది ఎలా పెట్టుకుంటారు ఏంటనేది వాళ్ళ సెంటిమెంట్ని బట్టి ఉంటుంది. It doesn't mean పేరు పెట్టుకుంటేనే భక్తి ఉన్నట్టు అన్న పాయింట్ కానే కాదు. ఎందుకంటే నా పేరు కూడా ఉంది, వెంకట సుబ్రహ్మణ్య సత్యసూర్య సంతోష శ్రీకృష్ణమూర్తి పవన్ కృష్ణమూర్తి అని. ఈ మొత్తం పేరు ఓటర్ కార్డులోను, ఆధార్ కార్డులోను, పాన్ కార్డులోను నేను పెట్టలా, తీసుకెళ్ళి పవన్ కృష్ణమూర్తి అనే పెట్టారు. కానీ నా పేరులో ఉంది, బారసాలు జరిగినప్పుడు నామకరణం చేసినప్పుడు పెట్టిన పేరులో ఉంది, అక్కడ ఉంది. నేను ఇప్పుడు చూపించుకోలేదు కాబట్టి నేను వెంకటేశ్వర స్వామి భక్తుని కాదు అంటే ఎలా? ఎలా? మా ముత్తాద్ద వాళ్ళ తాత ఎవరిదో వెంకట అని పేరు పెట్టుకున్న వెంకటరెడ్డి అని పేరు పెట్టుకుని తర్వాత రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అని పేరు పెట్టుకుంటే వాళ్ళు భక్తులు అయిపోయారు. ఇక్కడ పేరు పెట్టలేదు కాబట్టి, పైన ఎక్కడో ఉంది కాబట్టి పేరు భక్తులు కాదు. పైగా కులదైవం అని చెప్పుకుంటారంటే ఎద్దేవా చేయడాలు. ఎంత దిక్కుమాలినటువంటి మాటలు ఎలా మాట్లాడతారు అసలు? ఏమో ఇక కూటమి పెద్దలు Chandrababu Naidu గారు వాళ్ళే చూసుకోవాలి ఇటువంటి డెరిగేటరీ కామెంట్స్కి మరి ఎలాగా ఏంటి అనేటువంటి దాని మీద. ఇలాగే మాట్లాడితే ఇంకేం చేయలేం. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.